మీకు సంపాదన మీకుంటే మీకు ఉంచుకోవచ్చు, కానీ అది పిల్లల మీద రుద్దకూడదు. మీకున్న కోరికలు ఏవైతే ఉన్నాయో పిల్లల మీద రుద్దడం ద్వారా వారు ఖచ్చితంగా చెడు వ్యసనాలకి బానిస అవ్వటం, లేదంటే కనుక ఏదో రకమైనటువంటి విద్య నేర్చుకొని వారిని ఏదో చదువుకోవచ్చు అని చెప్పేసి అని ఇంకొక రకమైన మార్గాల్లోకి వెళ్ళడం, లేదంటే కనుక సూసైడ్ చేసుకోవడం. ఇలాంటి సూసైడ్లు మ్యాక్సిమం నేను చూసిన దాన్ని బట్టి భారతదేశంలో అయితే కనుక సిక్స్టీ పర్సెంట్ సూసైడ్లు ఇలానే జరుగుతున్నాయి. లేదు అంటే కనుక ఎఫ్ఐఆర్స్ పెట్టుకోవడం. ఎందుకంటే వారికి పేరెంట్స్ ఎంతసేపటికి తోముతున్నారు తప్పితే ఇలా ఉండాలి, మన నాగరికత ఇది, మన వాల్యూస్ ఇవి, మా తాతగారు ఇలాగా, మా ముత్తాత ఇలాగా, మనం ఇలా ఉండడం వల్ల మన వంశం, మన వృక్షం, మనం అంతా బాగుంటుంది, చెల్లిని ఎలా చూడాలి, అక్కని ఎలా చూడాలి, భార్యని ఎలా చూడాలి అనే విధ విధానాలు పోయేసి వాడోడు ఈడు, ఈడోడు అని చెప్పేసి అని నువ్వే కలెక్టర్ అవ్వాలి, నువ్వే లాయర్ అవ్వాలని చెప్పేసి రుద్దడం వల్ల వాళ్ళేం చేయాలో వాళ్ళకేం చేయాలో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. అందుకని చెప్పేసి అని సూసైడ్లు చేసుకోవడానికి ముఖ్యమైనటువంటి కారణం సిక్స్టీ పర్సెంట్ ఇదే కనిపిస్తూ ఉంది.